చేయకపోతే ఆత్మహత్య చేసుకుంటానన్న కోనసీమ రైతులు.
అంటే అకాల వర్షాలు వచ్చి కనీసం రైతు పరిస్థితి నాశనం అయిపోతుందండి. రైతులు పట్టించుకోండి. రైతుని రాజు వద్దు, రారాజు వద్దండి. రైతు పండించిన పంట 48 గంటల్లో బ్యాంకులో వేస్తారో, రైతు చేతికి ఇస్తారో ఇవ్వండి సారు. ఇది వరకు రైతుకి ఏ రోగం ఉండేది కదండి. ఇప్పుడు ప్రతి రైతుకి 40 సంవత్సరాలు రోగం వచ్చేస్తుందండి. ఎందుకు వస్తుందంటారో చెప్పనా? బాధ, ధాన్యాలు అమ్మడం ఒక బాధ అంటే, అకాల వర్షాలు వచ్చేటువంటి నాశనం అయిపోవటం అంటే, 40 సంవత్సరాలు వచ్చిన రైతుకి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వచ్చేసి చచ్చిపోతున్నాం అంటే, కనీసం ఏ ప్రభుత్వం అయినా రైతుకి పెన్షన్ పెట్టండి సారు. 45 సంవత్సరాలు కనీసం ఆయన ఇచ్చిన డబ్బుతోటనో బిల్లైనా మిగులుతాం సారు. తర్వాత 45 గంటలు డబ్బు ఇవ్వండి సారు. మా పరిస్థితులు బాగోలేదు సారు. బెల్లం పుత్తూరు బ్యాంకులో పెట్టేశాం సారు. సావుకారు దగ్గర పెట్టేశాం సారు. ఏంటి మీ పరిస్థితి సార్? సారు పట్టించుకోండి sir. Modi sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir, ఏ ప్రభుత్వం అయినా రైతులు పట్టించుకోండి సార్, పట్టించుకోండి సారు. లేకపోతే మీకు కాపాడలేదు సారు. పురుగుల మందు తాగి సత్తాం సారు. మీరే రైతులు చంపుతున్నారు సారు, చంపుతున్నారు మమ్మల్ని. రాజు వద్దు, రారాజు వద్దు సారు. 48 గంటల్లో డబ్బులు వేయండి సారు, సారు. మా రైతులు బాధ సారు, సారు, పట్టించుకోండి సారు.